మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
గురుగారు, ప్రతి ఇంట్లోనూ భార్య కోరుకునేది ఏంటంటే నా భర్త బాగుండాలి, నన్ను బాగా చూసుకోవాలి, బాగా సంపాదించాలి అని చెప్పి సాధారణంగా ఎవరైనా కోరుకుంటూ ఉంటారు. భర్త సంపాదన విపరీతంగా పెరగడానికి భార్య ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు గురుగారు?
ప్రాచీన కాలంలో ఒక యువతికి పెండ్లి చేస్తూ ఉంటే ఆమెకు కుటుంబాశ్రమ ధర్మాలన్నింటిపైన అవగాహన కల్పించేవాళ్ళు. భర్త అంటే ఏమి, భర్త యొక్క ప్రాధాన్యత ఏంటి, ఆయనకు ఎటువంటి సేవ చేసుకోవాలి, ఆయనతో ఎలా మసులుకోవాలి, ఆయన మనసరిగలగా ప్రవర్తించాలి, ఇటువంటి నాలెడ్జ్ని ఇన్స్టాల్ చేసేవాళ్ళు. అదే ఒక అబ్బాయికి వివాహం చేస్తూ ఉంటే భార్య అంటే ఏంది, ఆమె యొక్క శక్తి ఎంత ఏంది, ఆమె నీ జీవితంలో ఆమె పాత్ర ఏంటి, ఆమెతో ఎలా మసులుకోవాలి, ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలి అనేటువంటి విజ్ఞానాన్ని అందించేవాళ్ళు. ఆ తర్వాతనే వివాహాలు చేసేవాళ్ళు. అప్పుడు భార్యాభర్తలు ఒకరికి పట్ల ఒకరికి విలువలు, అభిమానాలు, ప్రేమలు, అండర్స్టాండింగ్స్, కష్టంలోనూ సుఖంలోనూ ధైర్యంగా నిలబడగలిగి ఉంటే ఒక బంధాన్ని బలంగా ఉంచుకునేవాళ్ళు. ఇలాంటి వ్యవస్థ ఇప్పుడు ఉందంటారా? లేదు. కాబట్టి ఇప్పుడు ఎవరైనా సరే ఒక అమ్మాయి, ఇప్పుడు అందరూ చదువుకుంటున్నారు కాలేజీలో అంతా కూడా, భర్త అంటే మనతో సమానం, మనం ఆయనలో సగం, ఆయన మనలో సగం, ఆయన క్షేమం మన క్షేమం. తప్పు చేయొచ్చు కానీ సరిదిద్దుకునేలా మనం మాట్లాడాలి, మనం తప్పు చేయొచ్చు, మనం సర్దుకొని పోవాలి. ఈ విధమైన ఆలోచనలు పెంపొందించుకోవడంతో ముందు అండర్స్టాండింగ్స్, డబ్బుల విషయం సంపాదన తర్వాత మాట్లాడదాం, ముందు అండర్స్టాండింగ్స్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, ఆ అబ్బాయికి డబ్బులు ఎంత ఉంది, ఆస్తి ఎంత ఉంది, ఏం చేస్తున్నాడు, బాగా ఆస్తి ఉండి బాగా డబ్బులుండి తనకి బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే కూడా పర్లేదు, ఆస్తులు ఉన్నాయి, డబ్బులు బాగుంది. ఆస్తులు లేవు, డబ్బులు లేవు, తనకు సంపాదించేటువంటి టాలెంట్ అయితే ఉంది, క్యారెక్టర్ ఉంది, ఫ్యూచర్లో గొప్ప స్థాయికి అయితే మాత్రం వస్తాడు, చక్కగా మనల్ని చూసుకుంటాడు, కానీ ఇతనికి మనము సహధర్మచారిని కావచ్చు అని ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇక్కడ క్యారెక్టరు కోహినూర్ డైమండ్ అని సంపాదించవచ్చు, క్యారెక్టర్ని సంపాదించలేము. క్యారెక్టర్ని అబ్బాయిని కానీ క్యారెక్టర్ని అమ్మాయిని కానీ సంపాదించాలంటే అలా అంటారు. అంటే ఇప్పుడు మనం ఎవరిని క్యారెక్టర్ లేని వాళ్ళగా మనం చిత్రీకరించడం లేదు. ఇక్కడ ఇదొక జాగ్రత్త తీసుకోవాలి మనం, ఎందుకంటే అలా మనం కూడా ఆలోచించి మాట్లాడాల్సి వస్తుంది. విజ్ఞానం చాలా important. At the same time కష్టసుఖాలు, ఒక్కోసారి ఊహించినటువంటి దుస్సంఘటనలు జీవితాలు సహజం. వచ్చినప్పుడు ఓర్పుగా నేర్పుగా ఒకరి చేయి ఒకరు పట్టుకుని నిలబడాలి.
సంపాదన లేనప్పుడు ఇతను చేతకానివాడని, సంపాదన ఉన్నప్పుడు నా మొగుడే పెద్ద హీరోని అనడం అనేది పూర్తిగా అజ్ఞానం. సరే, ఇక్కడ వరకు చాలు. ఇది భర్త సంపాదన పెరగాలంటే ఒక స్త్రీ ఎలా ప్రవర్తించాలి? భారతీయ మహిళ లేదా స్త్రీ లేదా గృహిణి లేదా ఇల్లాలు నిత్య అగ్నిహోత్రురాలు. నిత్యాగ్నిహోత్రురాలు. నిత్యాగ్ని అంటే అగ్నిని హోత్రం చేస్తూ ఉంటుంది, వెలిగిస్తూనే ఉంటుంది. వంట వండుతుంది, దీపం పెడుతుంది, కాఫీ పెడుతుంది, నీళ్ళు అప్పుడు అగ్నితోనే దగ్గరగా ఉంటుంది.
సో దీపారాధన కూడా అనుకోవచ్చు కదా.
దీపారాధన కూడా అగ్నికి దగ్గరగా ఉన్నది భారతీయ మహిళ అని. ఆమె నిత్యాగ్నిహోత్రురాలు. ఆమె ప్రత్యేకంగా హోమం చేయాల్సిన పని లేదు, ప్రత్యేకమైనటువంటి తపస్సు చేయాల్సిన అవసరం లేదు. నిత్యాగ్నిహోత్రురాలు. ఆమె చాలా శక్తివంతమైనది భారతీయ మహిళ అని ఒక పేరుంది. ఆమె భర్త క్షేమం కోరి చక్కగా దీపం పెట్టి, భర్త వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టి ఎదురొచ్చి, అంతకుమించిన శకునం ఏముంది? భార్య ఎదురుగా వచ్చి బయలుదేరేదానికన్నా శకునం ఏముంది? ఇది చెయ్యాలి. ఇది ఇలాగే చేస్తూ ఉంటే ఖచ్చితంగా అతనికి వెళ్ళిన ప్రతి పని విజయవంతం అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది, డౌటే లేదు. ప్రతి మహిళ నేర్చుకోవాల్సిన విధి. ఒక వీధి ఉంటే ఆ వీధిలో 50 ఇండ్లు ఉంటే 50 ఇండ్లలో మగవాళ్ళు బయట వస్తే 50 మంది ఆడవాళ్ళు ఎదురొచ్చి పంపిస్తూ ఉంటే ఆ వీధి చూడడానికి ఎలా ఉంటుంది? రంగవల్లులు, రకరకాల రంగవల్లులు అంటే ముగ్గులు. దేవతలు రకరకాల చిత్రవర్ణమైనటువంటి ముగ్గులకు ఆకర్షితులవుతారు. అందుకే కుబేర ముగ్గు, లక్ష్మీ ముగ్గు అంటారు. అటువంటి రంగవల్లులు ప్రతిరోజు ఇంటి ముందు వేయాలి. ఏ ఇంటి ముందు మంచి రంగవల్లులు ఉంటాయో, ఏ ఇంట్లో సూర్యోదయం సూర్యాస్తమయం సమయంలో దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి నేను ఆటోమేటిక్గా లక్ష్మీదేవి యొక్క బలహీనత వచ్చేస్తుంది. కేరళలో చూడాలి, సాయంత్రం అయితే చక్కటి ముగ్గు వేసి దీపాలు పెట్టి అగరబత్తులు వెలిగించి ఇల్లంతా శాండిల్ వాసన, పెద్ద దీపస్తంభంలో వెలిగించి సింహద్వారంలో గడపలో పెడతారు. ప్రతి ఇంట్లో ఒక దీపస్తంభం వెలుగుతూనే ఉంటుంది సాయంత్రం అయితే. కేరళ మొత్తం దీపస్తంభాలు గడపల్లో ఉంటాయి. అందుకే అక్కడ గోల్డ్ కంపెనీస్ ఎక్కువ, చిట్ ఫండ్ కంపెనీస్ ఎక్కువ, లాటరీ కంపెనీస్ ఎక్కువ. విద్యలో 100% వాళ్ళే ఉత్తీర్ణ శాతం, 100% ఎడ్యుకేషన్ అనేది అక్కడే. ఆరోగ్యంలో నెంబర్ 1 వాళ్ళే, ఆలయాల్లో నెంబర్ 1 వాళ్ళే,
అబ్రాడ్ వెళ్ళడం కూడా వాళ్ళే.
వాళ్ళే హైలీ అడ్వాన్స్లో ఉండేది వాళ్ళే. నేను ప్రత్యక్షంగా చూశాను కేరళలో. మనకే ఆశ్చర్యం వేస్తుంది. దీపాలు పెట్టేస్తారు, ఒక పెద్ద దీపస్తంభం సింహద్వారంలో పెడతారు. లక్ష్మీదేవిని ఆహ్వానం, మా ఇంట్లోకి రా, ఎవరింటికి వెళ్ళొద్దు. ఇంకేముంది? ఆరోగ్యం ఉంది, సంపద ఉంది, నాలెడ్జ్ ఉంది, లక్ష్మీ కటాక్షం ఏటో జడ్డు ఉన్నాయి. ఇలా మనం ఎందుకు చేయకూడదు? చేయొచ్చు చక్కగా.
ఇంకెలాంటి పద్ధతులు ఆచరించవచ్చు అంటారు?
ఒక స్త్రీ గట్టిగా సంకల్పించుకుని ప్రచోద దీపం పెట్టేసి అమ్మవారి ముందు కూర్చొని ఏ జపం అవసరం లేదు, దీపం పెట్టేసి సమస్త సంపదలు ప్రసాదించు తల్లి అని కూర్చుంటే చాలు. ప్రతిరోజు సంకల్పం వచ్చే తీరుతాయి.
సంకల్పం చేసుకోవాలి.
అదే దీపం పెట్టి తను బాధపడుతూ ఏం కోరుకుంటుందో మొత్తం ధ్వంసం అయిపోతుంది. పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ధ్వంసం అయిపోయినాయి. అందుకే పాతకాలం అనేవాళ్ళు, నేను మిమ్మల్ని మా ఇంట్లో దీపం పెట్టి శాపిస్తున్నా శపిస్తున్నా అని చెప్తారు. దీపం పెట్టి మిమ్మల్ని శపిస్తున్నాను అంటే మీరు తొందరగా నాశనం అయిపోవాలని. అంటే అది శపిస్తూ ఉంటే అలా మీరు నాశనం అయిపోతారు నమ్మకంతోనే కదా ఆ మాట చెప్తుందని. పెద్ద గొడవలు అవుతాయి ఆ మాటకి. వీళ్ళు నాశనం అవ్వకపోయినా ఆ మాట చెప్తే పెద్ద గొడవలు అవుతాయి. దీపం పెట్టి శాపించేదేదో దీపం పెట్టి ఆరాధించు, కుటుంబం బాగుండాలని. దేవతలు జ్యోతి స్వరూపులు. ఇక్కడ విషయం, అసలు విషయం అది. అగ్నిదేహులు. వాళ్ళని పిలవాలంటే ఒక కోడింగ్ ఉంటుంది, మంత్రాలు. ఓం నమః చండికాయ నమః, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఇది కోడింగ్. ఈ లాంగ్వేజ్లో పిలిస్తే దేవతలు వస్తారు. చక్కగా వాళ్ళ చిత్రపటాలు పెట్టి, దీపాలు పెట్టి, పుష్పాలు అన్ని సువాసన భరితమైనటువంటివన్నీ పెట్టి ఆరాధించడం వల్ల దేవతా శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఏ ఇంట్లో దీపం వెలగదో ఆ ఇంట్లోకి భూత ప్రేత పిశాచాలు, నిశాచరాలు. నిశాచరాలు అంటే గుడ్లగూబలు, గబ్బిలాలు, కాకులు లాంటివి దూరతాయని అర్థం. చీకట్లో వాటికి చీకటి అంటే ఇష్టం. దీపం లేని ఇంట్లోకి అవి దూరేస్తాయి. అక్కడ లక్ష్మీదేవి రాదు. కాబట్టి మన సాంప్రదాయమైనటువంటి మన సనాతన భారతీయ మహిళ చేయాల్సినటువంటివి భర్తకు క్షేమం కోరి ప్రతిరోజు దీప ధూప నైవేద్యాలు చక్కగా చేసి ఆయనకి ఎదురొచ్చి ఆయన క్షేమం కోరి ఇంట్లో వాళ్ళు చేసేటువంటి స్త్రీల వ్రత కథలను పుస్తకాలు అమ్ముతుంటారు. వాళ్ళకి వ్రతాలు బాగుంటాయి. శుక్రవారం వ్రతము, గౌరీ వ్రతము, ఇట్లా ముత్తైదులు పిలిచి భోజనాలు పెట్టి పసుపు కుంకాలు ఇవ్వడము, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటే ఫైనాన్స్ అనేది భర్తకు వస్తూనే ఉంటుంది. అందులో 10వ వంతు అంటే 100కి 10 రూపాయలు మళ్ళీ దాన ధర్మాలు చేస్తూ ఉంటే మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఇది ఆచరణలో పెడితే సామాన్య స్త్రీకి కూడా భర్తను కోటేశ్వరుని చేయొచ్చు. నువ్వు అర్ధాంగి కాబట్టి ఎదురుగా వచ్చి భర్తకు పంపిస్తే అంతకు మించిన శుభశకునం వేరే ఏమీ లేదు. వీధిలో ఆగాగు ఆయన ఎవరో వస్తున్నాడు, ఆయన పోని, ఆయన పోని, ఆమె వస్తుంది పోని, నువ్వే ఎదురు రావచ్చు కదా. నీకు మించిన లక్ష్మీదేవి ఎవరున్నారు? నువ్వు సంతోషంగానే పంపిస్తావు, నీకన్నా సంతోషంగా ఎవరు పంపించరు భర్తను ఎదురొచ్చి. భర్తకు మధ్యాహ్నం తిన్నాడా లేదనేసి ఏమైనా మన ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఫోన్ చేస్తారా? భార్య ఫోన్ చేస్తుంది, తిన్నావా, నేను ఇప్పుడే తింటున్నా, నువ్వు తిన్నావా కనుక్కుందామని. అలా భర్తను అడుగడుగున కాపాడుకోవాలి. తల్లి తర్వాత అంతటి స్థానం భార్యదే, తండ్రి తర్వాత అంతటి స్థానం భర్తదే. అందుకేనైనా నీ చేతుల్లో పెడుతున్నాము నా బిడ్డను, నీ బిడ్డలా చూసుకో అని చెప్తారు కళ్ళ నీళ్ళు పెట్టుకొని తల్లిదండ్రులు కన్యాదాన సమయంలో.
నేను కంటికి రెప్పలా చూసుకుంటాను అంటారు. కంటి మీద నిద్ర లేకుండా చేస్తారు వాళ్ళు కూడా. మగవాళ్ళు కూడా మామూలు పొరపాట్లు చేయడం లేదు. ఇక్కడ మనము ఎక్కడికి స్త్రీలను కదా అనాల్సింది. వాళ్ళు గొప్ప వాళ్ళు ఉన్నారు, తెలియకుండా చేసి తప్పులు చేసేవాళ్ళు ఉన్నారు. మగవాళ్ళు గొప్ప వాళ్ళు ఉన్నారు, తెలియకుండా తప్పులు చేసేవాళ్ళు. ఈ తప్పులు చేసే వాళ్ళని సర్దిద్దుకోవడం కోసం చెప్తున్నాం అంతే. గొప్ప వాళ్ళు లేకపోతే రాత్రింబవళ్ళు ఏర్పడవు. ఇప్పుడు కూడా వర్షాలు పడవు. గొప్ప వాళ్ళు ఉన్నారు కాబట్టి గొప్ప వాళ్ళు ఉన్నంత కాలము ఈ ప్రకృతిలో జరగాల్సినవి అటు ఇటు జరుగుతూనే ఉంటాయి. అది పూర్తిగా నశించే సమయానికి ప్రతి యుగమందు నేను అవతరిస్తాను అర్జున అని శ్రీకృష్ణుడు చెప్పినట్టు ఆయన వస్తాడు. కాబట్టి ఇంకా కూడా ధర్మం మనం కళ్ళారా చూస్తున్నాం. కాబట్టి ఒక స్త్రీ అనేది చాలా శక్తివంతమైనది. ఎంతటి ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అంటారు. ఎంతటి చక్రవర్తి అయినా ప్రపంచాన్ని చక్రవర్తి అయినా తల్లికి బిడ్డే. కాబట్టి తల్లి ఇక్కడ తండ్రి, తండ్రి తక్కువ కాదు, తల్లి ఎక్కువ కాదు, ఇద్దరు సమానమే. నేను ఇప్పుడు మన ఛానల్లో కాదు ఎన్నో ఛానల్ నేను ఇస్తున్నాను, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, ఇదే నా మంత్రం
అమ్మా నాన్న తర్వాత ఎవరైనా.
అంతే. ఇంకెవరున్నారా తర్వాత? అందరూ కూడా తర్వాత విషయమే. మనం వీళ్ళని ఆరాధించిన తర్వాత ఎవరైనా మనకు ఓకే అవుతారు. ఓ ఇతను తెలివిగా మాతృపితృ సేవ చేస్తున్నాడు, విఘ్నేశ్వరుడు చేసిన ఆ పనే కదా. వాళ్ళ అమ్మ నాన్న ప్రదర్శన చేసి ముల్లోకాలు చుట్టినంతే మా తల్లిదండ్రులు చుట్టే 7 7 14 లోకాలు చుట్టినట్టు నా పండు తీసుకున్నాడు. సుబ్రహ్మణ్య స్వామి వేగంగా ఆవేశంగా పరిగెత్తాడు నెమల వాహనం వేసుకొని. సమస్త దేవతలు ఆమోదించారు, కరెక్టే, తల్లిదండ్రులున్న కదా మొత్తం సమస్త ఉందని. మరి అదే చేయాల్సింది. వీళ్ళు ఎప్పుడైతే ఇలా ఉంటారో పిల్లలు అద్భుతమైన పిల్లలు పుడతారు. ఒక రెండు వైట్ పేపర్లు ఉన్నాయండి, మధ్యలో కార్బన్ పేపర్ పెట్టాం, పైన తెలుగులో రాస్తాం, కింద ఇంగ్లీష్ పడుతుందా? లేదు పైన ఇంగ్లీష్ రాస్తాం, కింద మలయాళం వస్తుందా? ఏమి రాస్తే అదే కింద వస్తుంది. తల్లిదండ్రులు రెండు వైట్ పేపర్లు, వాళ్ళ సంసారము, వాళ్ళు ఎంత మానసిక ధర్మాలతో వాళ్ళ సంసార ధర్మం నిర్వర్తిస్తారో వాళ్ళ పిల్లలు ఆ విధంగానే పుడతారు. క్రూరమైన ఆలోచనలతో సంసారం చేస్తే తీవ్రవాదులు పుడతారు. పవిత్రమైన ఆలోచన విధానాలతో వాళ్ళ సంసార ధర్మం నిర్వర్తించడం వల్ల అద్భుతమైన మేధావులు పుడతారు, బ్రహ్మజ్ఞానులు పుడతారు. పుట్టారు కదా, లోకోద్ధరకులంతా పుట్టారు కదా. వాళ్ళ తల్లిదండ్రులకు ఆ యొక్క జన్మ సంస్కారంతో వాళ్ళు కుటుంబాశ్రమ ధర్మం నిర్వర్తించారు, గొప్ప వాళ్ళే పుడతారు. వాళ్ళు క్రూరంగా ఆలోచిస్తే మహానుభావులు పుడతారా? కాబట్టి బ్రహ్మ కాదు తలరాత రాసేది తల్లిదండ్రులే అని నేను చెప్తాను. కొత్తగా పెళ్ళైన దంపతులు పవిత్రమైన ఆలోచన విధానాలతో శారీరకంగా కలవాలంట నేను. అద్వితీయమైనటువంటి ఒక సృష్టి కార్యం.
అక్కడ ఎంత గొప్పగా పవిత్రంగా దైవికంగా ధార్మికంగా ఆలోచించగలిగేది వాళ్ళు కలిస్తే పుట్టేటువంటి బిడ్డ మహానుభావులు వెయిట్ చేస్తూ ఉంటారు, గొప్ప ఆలోచన పరులకి మనం బిడ్డగా పుడదామని. వాళ్ళు ప్రవేశిస్తారు వీళ్ళకి బిడ్డగా. ఇంకొంతమంది ఉంటారు సూట్ కాపీ గాళ్ళు, దుర్మార్గంగా ఆలోచిస్తే దొరికిందిరా మనకు ప్లేస్మెంట్ అని కట్ చెప్పేసేస్తారు. ఆత్మరూపంలో వచ్చి ప్రవేశిస్తారు, తల్లిదండ్రులు సెలెక్ట్ చేసుకుంటారు. వీళ్ళ ఆలోచనలు బట్టి వాళ్ళ ఆహ్వానం జరుగుతుంది. సింపుల్గా మనం అర్థం చేసుకోవడానికి ఈ లాజిక్ చాలు. గొప్ప వాళ్ళంటే నేను బిడ్డగా పుట్టాలి, మాకు గొప్ప కొడుకు కావాలి అని వీళ్ళు భగవంతుని వేడుకునేసి వీళ్ళు సంసార ధర్మాన్ని నిర్వర్తిస్తే, గొప్ప వ్యక్తిని భగవంతుడు అయ్యా పోవయ్యా, నీకు తల్లిదండ్రులు చాలా గొప్ప వాళ్ళు, వాళ్ళు నన్ను ప్రార్థిస్తున్నారు, నీకు అక్కడ అవకాశం ఇస్తున్నారని చెప్తారు. వాళ్ళు వచ్చి ఆత్మరూపంలో ప్రవేశిస్తారు. ఇంతే. ఇక్కడ బ్రహ్మదేవుడు ఎవరు? తండ్రే. సరస్వతీదేవి ఎవరు? తల్లే. సృష్టికర్తలు వీళ్ళే. కాబట్టి గొప్పగా ఆలోచించాలి, గొప్ప భావజాలంతో బ్రహ్మ జ్ఞానంతో ఆలోచించాలి. ఇంక వీడికి ఏం లేదు, ఆ మహర్జాతకుడు పుట్టిపోతాడు అంతే. మహర్జాతకులు కనడం చాలా ఈజీ. కొంతమంది మా కొడుకే కావాలి, కూతురైతే వద్దంటారు. అసలు చాలా తప్పది. కూతురైనా ప్రపంచాన్ని ఉద్ధరించే కూతురు కావాలి, కొడుకైనా ప్రపంచాన్ని ఉద్ధరించే కొడుకు కావాలి. వివాహము అంటే ఒక వివాహమైన తర్వాత దంపతులు ఇప్పుడు కొడుకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేస్తున్నారు. కూతురు అని తెలిస్తే ఏదో ఒకటి కనుక్కొని అబార్షన్ చేస్తున్నారు. భ్రూణ హత్య తప్పు, అది పంచమహాపాతకాల్లోకి వచ్చేస్తుంది. కొడుకు పుట్టిన తర్వాత మళ్ళీ కూతురు పుట్టిన ఇబ్బంది లేదంటున్నారు. అంటే వీళ్ళు స్త్రీకి ప్రాధాన్యత తగ్గించేస్తున్నారు, అది తప్పు. ఇద్దరు కరెక్టే, ఇద్దరు సమానమే, ఇద్దరు అవసరమే. స్త్రీ బహిష్ట అవుతుంది ప్రతి నెల. అయినటువంటి 7, 9, 11 ఇలా బేస్ సంఖ్యల్లో శారీరకంగా కలవడం వల్ల కొడుకు పుడతాడు. 6, 8, 10, 12 ఇట్లా సరి సంఖ్యల్లో కలవడం వల్ల అమ్మాయి పుడుతుంది. ఇంతకు మించి ఇంకేం లేదు. మీరు కంటిన్యూగా కొడుకులే కనొచ్చు, కంటిన్యూ కూతురే కనొచ్చు. బేస్ సంఖ్యలో కలవడం వల్ల పురుషులోని వై క్రోమోజోమ్ని స్త్రీలో ఎక్స్ క్రోమోజోమ్ తీసుకుంటుంది. Why chromosome తీసుకుంటేనే కదా కొడుకు పుడతాడు. సరి సంఖ్యలో కలవడం పురుషుల్లో ఎక్స్ క్రోమోజోమ్ని ఎక్స్ క్రోమోజోమ్ తీసుకుంటుంది, స్త్రీలో రెండు ఎక్స్ క్రోమోజోమ్లు ఉంటాయి, అంతే కదా. కాబట్టి ఇవి రిసీవింగ్ ఏ రోజుల్లో అంటే బేస్ సంఖ్యలో వై తీసుకుంటుంది, సరి సంఖ్యలో ఎక్స్ తీసుకుంటుంది. క్రోమోజోమ్స్ అనేవి మనం తెలుసుకున్నాం కదా, డిఎన్ఏ సిస్టము అంతే. అప్పుడు 7, 9, 11 ఎందుకంటే ఐదో రోజు ఎందుకు కాకూడదు? ఐదవ రోజు స్త్రీ యొక్క గర్భం మురికిగానే ఉంటుంది, మలినంగా ఉంటుంది. ఏడవ రోజు అయితే శుభ్రంగా ఉంటుంది. ఆమె బహిష్టైన ఐదో రోజు కూడా కాస్త మలినంగా. అలా ఐదు రోజు కలవడంలో కూడా కొడుకు పుడతాడు. పుట్టగానే అనారోగ్యము, జాండీస్ ఉండడము, పుట్టగానే వెయిట్ తక్కువ ఉండడము, లేదు ఉమ్మ నీరు తాగేయడము, ఏదో వెయిట్ తక్కువ ఉండడము, ఇవన్నీ ఎందుకు? ఏడవ రోజు కలవడం వల్ల చక్కగా ఆరోగ్యవంతమైన బిడ్డ పుట్టగానే చాలా బాగుండడం.
8 6 8 10 12 తీసుకోవచ్చు. ఇది ప్రాచీనమైన ఒక లెక్క. నేను చిన్నప్పుడు కనుక్కున్న విషయం, నాకు పెద్దలు చెప్పారు. నేను సైంటిస్ట్ కాదు, కానీ ఎవరు పుట్టినా అవసరమే. కాబట్టి ఇక సనాతన మన ధర్మంలో తల్లిదండ్రులే సృష్టికర్తలు, వీళ్ళ ఆలోచనల ప్రతిరూపమే వాళ్ళకు పుట్టే పిల్లలు. వీళ్ళు ఎంత గొప్పగా, ఎంత పవిత్రంగా, ఎంత ధైర్యంగా, ఎంత నమ్మకంగా వీళ్ళు తీసుకునే నిర్ణయాలు కలిసి ఒకరు ఒకరు దాని ప్రతిరూపమే ఒక ప్రపంచ చరిత్ర, ఒక వ్యక్తి, ఒక శక్తి కావచ్చు. అంతే, ఇంకేం లేదు. మాకు అంత శక్తి లేదు, మేమంత లేనోళ్ళు, మాకు అట్లాంటివి లేవులే, మాకు ఉండే కాడికి చాలులే, ఇవంతంటే ఆడికే చాలంటుంది. అడగనప్పుడు ప్రకృతి కూడా ఏంటికి ఇస్తుంది? లేదు, మాకు గొప్ప పిల్లలు పుడతారు, మాకు ఆ నమ్మకం ఉంది, నాకు నా భర్తగా అండర్స్టాండింగ్ ఉంది, మేము భగవంతుని వేడుకున్నాము అనేటువంటి భావజాలాన్ని పెంచుకొని చక్కగా వీళ్ళు సంసార ధర్మాన్ని నిర్వర్తించడం వల్ల అద్భుతాలు జరుగుతాయి. అద్భుతాలు చేసే శక్తి తల్లిదండ్రులకే ఉంది. తల్లిదండ్రులే సమస్త దేవత, ముక్కోటి దేవతల నిలయము. ధర్మరాజే చెప్పాడు యక్ష ప్రశ్నలకు సమాధానం. సముద్రం కన్నా లోతైంది తల్లి గర్భం, ఆకాశం కన్నా విశాలమైందంటే ఆయన ఏం చెప్పాలి సమాధానం? మనం ఎంత ఏం చెప్తాము? ఇంకా ఆకాశానికి ఆకాశమే అంటున్నాం. తండ్రి హృదయం సత్యమైన ఆధారంగా రాత్రింబవళ్ళు ఏర్పడుతున్నాయి. ప్రపంచంలో అత్యంత రుచికరమైనది మాంసము, దాన్ని వదులుట దుర్లభం, వదిలిన వాడికి మోక్షం అన్నాడు ఆయన. అందుకే మాంసం వదలాలంటే అంత దేవుడి వల్ల కాదు, 4 రోజుల తర్వాత మళ్ళీ కూర్చునేస్తాడు. అట్లా ధర్మరాజు అంటే ఆయన అబద్ధం చెప్పాడు, ఆయన నిజమే చెప్పాడు. కాబట్టి ఇక్కడ మనము ఎటువంటి సబ్జెక్ట్ ఇచ్చామంటే ప్రతి ఒక్కరూ కాస్త మేల్కొలుపు కల్పించాం. దీన్ని పట్టుకుంటే చాలు, ఇంక దీంట్లో పెద్ద సైన్స్ ఏం లేదు. మంచి ఆలోచనలకు మంచి జరుగుతుంది, కన్ఫ్యూజన్ ఆలోచనలకి వాళ్ళు సైకలాజికల్గా కన్ఫ్యూజ్ కూడా పిల్లలు పుడతారు. అర్థమైంది కదా లాజిక్? సృష్టికర్తలు వీళ్ళు, ఫౌండర్స్ వీళ్ళు, వీళ్ళు విలువైనటువంటి సంసార ధర్మాన్ని కన్ఫ్యూజన్గా వీళ్ళు నిర్వర్తించారు. అతి గొప్పదైనటువంటి సంసార ధర్మాన్ని గొప్పగా ఆలోచించారు. ఎవరైనా ఒకటే, మనకు గొప్ప సంతానం కావాలి అంతే. ఇక్కడ అమ్మాయి అబ్బాయే కాదు, గొప్ప సంతానం కావాలి. గొప్ప వాళ్ళు ఎందుకు గొప్ప వాళ్ళు పుడుతున్నారు, కన్ఫ్యూజన్లు పుడుతున్నారు, రకరకాలుగా పుడుతున్నారు. అలా ఆలోచనలతో వాళ్ళ క్షేత్రము బీజము తయారవుతుంది.
కాబట్టి ఇక్కడ దీనికేం ఖర్చు కాదు, ఆలోచించేదానికి ఖర్చు ఏముంది చెప్పండి. గొప్పగా ఆలోచించేదానికి ఏమన్నా ఎవరన్నా వాలంటీర్ వచ్చి, సర్వేయర్ వచ్చి, ఎంఆర్ఓ లెటర్ ఇవ్వాలి. గొప్పగా ఆలోచించడానికి ప్రతి ఒక్కరికి అర్హత ఉంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్. అది అలా ఆలోచిస్తారు. సామాన్య కుటుంబాల్లో గొప్ప వాళ్ళు పుట్టినట్టు మనం చదువుతుంటాం. అదే సామాన్య కుటుంబం వాళ్ళ మన తల్లిదండ్రుల యొక్క మనసు, వాళ్ళ యొక్క సంకల్పము, వాళ్ళ యొక్క అండర్స్టాండింగ్ అంత గొప్పగా ఉంటుంది, అంత ఇంకేం లేదు. గొప్ప కుటుంబాలు పుట్టిన వాళ్ళు చైన్ స్నాచింగ్ చేస్తుంటారు వాళ్ళ పిల్లకాయలు పోయి. చూస్తే సెలబ్రిటీస్ పిల్లలు వీళ్ళు క్లబ్బుల్లో పబ్బుల్లో పోయి పట్టుబడుతుంటారు. వాళ్ళు అటువంటి ఆలోచనలతో వాడు ఎగురుతూ వాళ్ళకి తెలియదు, ఇదే లైఫ్ అనుకుంటారు. అంటే ఇక్కడ ఎవరిని విమర్శించడం కాదు, ఎవరిని సమర్థించడం కాదు, ఉన్న విషయం ఇది అని చెప్తున్నాం. ఈ విషయాన్ని చెప్పే అదృష్టం 9max ద్వారా మీకు నాకు ఇద్దరికి వచ్చిందని చెప్తున్నాను. ఈ విజ్ఞానం అనేది ఇదే ఫైనల్, ఇదే అల్టిమేట్. ఇప్పుడు నేనున్నానండి, మా తల్లిదండ్రుల నిర్ణయం నేను, మీ తల్లిదండ్రుల నిర్ణయం మీరు, ఎవరి తల్లిదండ్రులు వాళ్ళు. మరి అప్పుడు ఎంతో పవిత్రంగా ఆలోచించగలిగేది చేయాల్సినటువంటి పని, ఇంక వేరే ఏం లేదు. అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎంతైనా ఉంది. భార్యాభర్తల యొక్క అండర్స్టాండింగ్. అందుకు భార్య అనేది భర్తను ఏ స్థాయికైనా తీసుకెళ్ళగలదు, ఎంత స్థాయికైనా దిగజార్చేయగలదు. ఒక పురుషుడికి అల్పాయుష్ ఉంటుంది, నెలకు చనిపోవాలండి అతను జ్యోతిష్ శాస్త్రం ప్రకారము. ఆయనకి 10 రోజులు పెండ్లు అవుతుంది, ఇంకా అతను 20 రోజులే బతుకుతాడు. కానీ అతనికి 80 సంవత్సరాలు బతుకుతాడు. పెండ్లైన తర్వాత ఎలా బతుకుతాడు? ఆయుష్యం 20 30 నెల రోజులే. ఆమెకు మాంగళ్య బలం ఉంది, ఆమెకు పసుపు కుంకుమలు 40, 50, 60 సంవత్సరాలు ఉన్నాయి. ఆమె మాంగళ్య బలం ఇతని ఆయుష్ పెంచేస్తుంది. స్త్రీ యొక్క మాంగళ్య బలం భర్త ఆయుష్ని పెంచేస్తుంది. ఒక వ్యక్తి 80 సంవత్సరాలు బతుకుతాడు, కానీ పెళ్ళైన 6 నెలలు చనిపోతాడు. ఈమెకు మాంగళ్య బలం లేదు, ఈమెకు పసుపు కుంకాలు తీసుకో, ఇతనికి ఆయుష్ కూడా హరించుకుపోతుంది. స్త్రీ యొక్క శక్తి అటువంటిది. అర్థమైంది కదా? కాబట్టి మాంగళ్య బలము, మంగళసూత్రాన్ని ధరించేది స్త్రీ, గర్భాన్ని స్వీకరించేది స్త్రీ, ప్రసవం అనేటువంటి వేదనను భరించేది స్త్రీ. దేవతలు సైతం మాతృగర్భంలోకి రావాలంటే, మాతృ ప్రేమకు నోచుకోవాలంటే మనుషులకు వచ్చి పుడతారు. మాతృప్రేమకు, పితృప్రేమకు ఇక్కడ తల్లికే ఎక్కువ అగ్రతాములు చేశారు చాలా విషయాల్లో. తండ్రి తల్లి ఇద్దరు సమానమే. కాబట్టి దేవతలు సైతం మాతృ ప్రేమకు, పితృప్రేమకు, వాళ్ళ ఆలన పాలనకు, వాళ్ళ దగ్గర మందలించబడి బుద్ధులు చెప్పించుకోవడానికి వచ్చి మనుషులుగా పుడతారు. శ్రీరాముడు పుట్టలేదా? శ్రీకృష్ణుడు పుట్టలేదా?
పరశురాముడు పుట్టలేదు? ఎంతమంది పుట్టలేదు? భగవంతుడు అంటే పుట్టుక యొక్క రహస్యం తెలిసినవాడు, గిట్టుటకు అవకాశం లేనివాడు. పుట్టుక రహస్యం తెలుసు, అది తెలిసిపోయేకాడికైనా నశించేదానికి అవకాశం లేదానికి ఆ ఫార్ములా తెలుసు. అందుకే మృత్యుంజయుడు. కాబట్టే ఆయన అన్నింటిని జయించి మృత్యుని జయించాడు. కాబట్టి ఆయన మనం ఆరాధిస్తే అద్భుతంగా మనము ఉంటాము. ఇవన్నీ మనకు తెలుస్తున్నాయంటే మనకి జన్మ ఇచ్చింది తల్లిదండ్రులు. వాళ్ళని వదిలేసి ద్వాదశ జ్యోతిర్లింగాలు తిరిగినా నెత్తిన కొబ్బరికాయలు పెట్టుకొని ప్రయోజనం లేదు. తల్లిదండ్రులను సేవ చేసుకుంటే చాలు. ఒకవేళ అంటారు కొంతమంది వినేసి, గురువుగారు మా అమ్మే నాకు శత్రువు అండి, కింద కామెంట్లు పెట్టచ్చు, మా నాన్నే నాకు శత్రువు, మీరేం చెప్తున్నారు, వాళ్ళని ఆరాధిస్తే నాకు ఇప్పుడు వరకు కలిగిన కష్టాలు వాళ్ళ వల్లే. వాళ్ళ కథ వదిలేయండి, మీ మాతృపితృ సేవ చేసుకుని మీరు ఆరాధించుకోండి అంతే. వాళ్ళకి చెప్పకండి, ఎవరికి చెప్పకండి. సమస్త సృష్టి మాతృపితృశక్తితో ఉంది. పరంజ్యోతి పరబ్రహ్మ స్వరూపమే ఈ సమస్త సృష్టి. పరంజ్యోతి అంటే అమ్మవారు, పరబ్రహ్మ అంటే స్వామివారు. వాళ్ళ కలయికే ఈ సృష్టి. దేవుడు వేరు, దేవత వేరు, దైవం వేరు. దైవం అంటే అమ్మవారి స్వామివారి కలయిక దైవం. దేవత అంటే అమ్మవారు, దేవుడు అంటే స్వామివారు. వీళ్ళిద్దరు కలిస్తే దేవత. దైవం, దైవం పరబ్రహ్మతత్వం. ఇక్కడ సమస్త సృష్టి మాతృపితృశక్తి ఇలా కలుస్తూనే ఉంది, సృష్టి జరుగుతూనే ఉంది, సమస్త ప్రకృతి పుడుతూనే ఉంది. ఇందులో మనకు ఒక ఫ్యామిలీ వచ్చింది. ఇక్కడ కూడా మనకు మాతృపితృ కలయిక వల్లే మనం పుట్టాం. మనకు వాళ్ళ శరీరాన్ని ప్రసాదించారు, మనం పెళ్లి చేసుకుని మనం మన పిల్లలకు ప్రసాదించాలి, వాళ్ళకి అదే అది పోతానే ఉంటుంది. అది ఆ ధర్మాన్ని నిర్వర్తిస్తే దాంట్లో అద్వితీయమైన ఆనందం ఏంటి, ఆ బాధ్యత ఏంటి, ఆ బాధలో ఉండే మాధుర్యం ఏంటి అర్థమవుతుంది. నాకు అదొద్దు, నాకు ఇదొద్దు, నాకు మోక్షం కావాలంటారు. అసలు మోక్షం అంటే అసలు దానంత దౌర్భాగ్యం ఇంకోట్లేదు. ఉత్తమ జన్మ కావాలని కోరుకో. ఇంకా 100 జన్మలు, ఇంకా 100 జన్మలకే నాలెడ్జ్ సంపాదించుకొని పరమోత్తమైనటువంటి ఆత్మగా మారాలి. నాకు మోక్షం అంటే నాకు మళ్ళీ మళ్ళీ జన్మలొద్దు, అబ్బాయి యాక్ట్ దూక్ అంటారు. ఏమో మొత్తం కనిపెట్టేసినట్టు అన్నీ తెలుసుకునేసి మొత్తం కంప్లీట్ అయిపోయింది, చివరి పేజీకి వచ్చేటట్టు వీళ్ళు ఉత్తమోత్తమ జన్మలకు వెళ్తూనే ఉండాలి. ఉత్తమ పురుషులు అయ్యి మళ్ళీ ఉత్తమమైనటువంటి తల్లిదండ్రులు పొందాలి. అద్భుత సాధనలు చేస్తూ ఉండాలి, చేస్తూ ప్రపంచానికి ఉపయోగపడుతుండాలి, ప్రకృతి సేవ చేసుకుంటుండాలి. సేవకు భగవంతుడు బానిస, నమ్మకానికి భగవంతుడు బానిస. బాధపడితే దేవుడు సహాయం చేయడు. ఒరే నీతో తలకాయ నొప్పి ముందు బయటపడరు అంటాడు. నిన్ను నమ్మినాను స్వామి అని నమ్మకాన్ని పెడితే భయపడతాడు దేవుడు, వీనికి వెంటనే చేసేయాలని చేసేస్తాడు. సేవ చేస్తే ఆటోమేటిక్గా విత్ ఇంట్రెస్ట్ చేసి మనకి ఇచ్చేస్తాడు. అక్కడ స్త్రీ పురుషతత్వం ఉంది, దేవత దేవుడు, వాళ్ళు కూడా దంపతులుగానే మనకు ఉన్నారు. ఇక్కడ మన తల్లిదండ్రులు మనం పుడుతున్నాము. ఇక్కడ స్త్రీ పాత్ర ఎంతో పురుషుల పాత్ర అంతే. అమ్మాయి అయితే రిజెక్ట్, అబ్బాయి అయితే కరెక్ట్ అనుకునేది కరెక్ట్ కాదు. పవిత్రమైన ఆలోచనలతో బతకడమే మనం అందించేటువంటి నిజమైనటువంటి సంపద, ఆస్తి. కాబట్టి అబ్బాయికి ఆస్తిపాస్తులు ఉన్నాయా?
ఆ అబ్బాయి చేతి నిండా ఉంగరాలు ఉన్నాయా, కారు ఉందా, కానీ అవేవి పక్కన పడుకొని సంసారం చెయ్యవు. అబ్బాయికి క్యారెక్టర్ ఉందా, ఉత్తమోత్తమైనటువంటి లక్షణాలు ఉన్నాయా అని ఆలోచించగలిగి, ఇప్పుడేమి అంత డమ్మీకి ఊర్లేరు, ఎంతో కొంచెం చదువుతున్నారు ప్రతి ఒక్కరు ఎడ్యుకేటర్సే. దీన్ని మనము పేజ్ వైజ్ పెట్టించాం. మనం చెప్పినటువంటి విధానము 1 2 3 సీరియల్లో పెట్టించాం అంతే. అందరూ తెలివైన వాళ్ళే, తెలియక చేస్తున్నారు పొరపాట్లు. కాబట్టి మన సంభాషణ ద్వారా వీళ్ళకు వింటున్న వాళ్ళకు మంచి నాలెడ్జ్ అందిందంటే అది ఆ పుణ్యం మనకు ఉంటుంది.
సో భర్త సంపాదన విపరీతంగా పెరగడానికి భార్య ఎలాంటి పనులు చేయాలి, స్త్రీ శక్తి గురించి, స్త్రీ సామర్థ్యం గురించి, మన సనాతన ధర్మం గురించి అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.